ఏపీ హౌసింగ్ కార్పొరేషన్ మాజీ చైర్పర్సన్, రుడా మాజీ చైర్పర్సన్, వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకురాలు మేడపాటి షర్మిలారెడ్డి జన్మదినోత్సవ వేడుకలు శుక్రవారం రాజమహేంద్రవరం నగరంలోని నిరాడంబరంగా జరిగాయి. ఎంఎస్ఆర్ ఫాలోవర్స్ ఆధ్వర్యంలో విస్తృతంగా సేవా కార్యక్రమాలను నిర్వహించారు. స్థానిక దాన్వైపేటలో ఉన్న ఆమె నివాసానికి పెద్ద ఎత్తున వైసీపీ నాయకులు, కార్యకర్తలు, ఎంఎస్ఆర్ ఫాలోవర్స్ చేరుకుని షర్మిలారెడ్డికి జన్మదినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. అక్కడ నుండి స్థానిక జాంపేట్ ఆజాద్ చౌక్లో జాంపేట ఫ్రెండ్స్ సర్కిల్ ఆధ్వర్యంలో రంజాన్ సందర్భంగా ముస్లిం మహిళలకు తోఫా పంపిణీ చేశారు. మేడపాటి మాట్లాడుతూ మాజీ ముఖ్యమంత్రి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి వల్లనే తనకు ఇంత మంచి పేరు వచ్చిందన్నారు. తన పుట్టినరోజును ఈ విధంగా పార్టీ నాయకులు, అభిమానులు సేవా కార్యక్రమాలతో నిర్వహిస్తున్నారంటే జగన్మోహన్ రెడ్డి మా అందరికీ స్ఫూర్తి అన్నారు. పార్టీ నాయకులు, కార్యకర్తల అభిమానం ఎన్నటికీ మరువలేనిది అని కృతజ్ఞతలు తెలిపారు. అనంతరం స్థానిక గణేష్ చౌక్ రైతు బజార్ వద్ద B C Yuvasena state working president, ముప్పై రెండవ డివిజన్ వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు బూడిద శరత్ కుమార్ ఆధ్వర్యంలో రాజానా కన్నారావు సుబ్బలక్ష్మి జ్ఞాపకార్థం ఏర్పాటు చేసిన చలివేంద్రాన్ని మేడపాటి షర్మిలారెడ్డి జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని ఆమె చేతుల మీదుగా ప్రారంభించి స్థానిక ప్రజలకు, వాహన చోదకులకు మజ్జిగ పంపిణీ చేశారు. ఇటువంటి మంచి కార్యక్రమాన్ని నిర్వహించిన శరత్ను అభినందించారు. ఆయన మాట్లాడుతూ జూన్ మొదటి వారం వరకు ఈ చలివేంద్రాన్ని నిర్వహిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో మార్గని సుశీల, జగదీష్, ఆటో సురేష్, సూర్యకుమారి, కామాక్షి, లావణ్య, నాగేశ్వరరావు, మంగతాయారు తదితరులు పాల్గొన్నారు.
ఈ రోజున నా పుట్టినరోజు అంగరంగ వైభవంగా మరి ఎంఎస్ఆర్ ఫాలోవర్స్ ఆధ్వర్యంలో అన్ని వార్డుల్లో కూడా మరి మా ఫాలోవర్స్, అదేవిధంగా జగన్ గారి అభిమానులు చాలా బాగా చేస్తున్నారు. ఈరోజు చాలా ఆనందంగా ఉంది. ఎందువల్లంటే ఈ రోజున ఇంతమంది అభిమానులు జగన్ గారి ద్వారా నాకు రాజమహేంద్రవరంలో మరి నా వెంట నడవడానికి, మరి నాతో పాటు నడవడానికి ముందుకు వచ్చిన వాళ్ళందరికీ కూడా పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఈ రోజున ఆజాద్ చౌక్ సెంటర్లో మరి ముస్లిమ్స్ రంజాన్ నెలలో మరి ఫ్రూట్స్ పంపిణీ కార్యక్రమం అవనివ్వండి, మరి పుష్కర్ ఘాట్లో అదేవిధంగా అన్నదానం కార్యక్రమం అవనివ్వండి, మరి ఇంకా ఏంటి చలివేంద్రాలు ఓపెనింగ్ అవనివ్వండి, ఇంకా అనేక రకమైన సేవా కార్యక్రమాలు మరి ఎంఎస్ఆర్ ఫాలోవర్స్ ఆధ్వర్యంలో చేస్తున్నాం. ఖచ్చితంగా మరి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని ఖచ్చితంగా ముందుకు తీసుకెళ్లే విధంగా మరి నేను అన్ని విధాలుగా కృషి చేస్తానని మరి ఈ రోజున మరొక్కసారి ఈ యొక్క మరి సెలబ్రేషన్స్లో మరి పార్టిసిపేట్ చేసిన అందరికీ కూడా మరి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు.
మేడపాటి షర్మిలారెడ్డి గారి పుట్టినరోజు వేడుకలు స్థానిక జాంపేట ముప్పై రెండో వార్డులోని చలివేంద్రం ప్రారంభం జరిగింది. మెయిన్ which main విషయం కీర్తిశేషులు మా తాతయ్య గారు రాజాన కన్నారావు గారు, సుబ్బలక్ష్మి గారి ఆశీస్సులతో ఆవిడ వాళ్ళ పేరున షర్మిలారెడ్డి గారి పుట్టినరోజుకి చలివేంద్రం ఏర్పాటు చేశాం. కావున ఇక్కడ విచ్చేసిన మా ఫాలోవర్స్ కానీ అలాగే మా బీసీ గ్రూప్ సభ్యులందరూ మొత్తం కుటుంబ సభ్యులు కూడా ఇక్కడ విచ్చేసి ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. మధ్య కార్యక్రమం పెట్టాం. అదేవిధంగా ఇప్పుడు మండటి ఎండల్లో చలివేంద్రం కూలింగ్ క్యాన్లతో ముఖ్యంగా జూన్ నెల వరకు కూడా ఈ కూలింగ్ can ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఎంఎస్ఆర్ ఫాలోవర్స్లోని జాంపేట ఆజాద్ చౌక్ సెంటర్లో తోఫా ఇవ్వడం జరిగింది. బర్మా కాలనీలో భోజన కార్యక్రమం, అదేవిధంగా కొన్ని చోట్ల పలు వృద్ధులకి పళ్ళు, ఫ్రూట్స్, బ్రెడ్ ఇవ్వడం జరుగుతుంది.